నమస్తే అమ్మ.
నమస్తే.
అమ్మ, మనకి ఈ నెల శ్యామలాదేవి అమ్మవారి నవరాత్రులు అయితే ప్రారంభమయ్యాయి. అయితే ఈ నవరాత్రులు అనేది మనం అందరం చేసుకోవచ్చు అంటారా? ఏమైనా నియమాలు అంటూ ఉన్నాయమ్మా?
అసలు ముందు ఈ శ్యామలా నవరాత్రుల గురించి చెప్పుకునే ముందర సంవత్సరంలో మనం ఎన్ని రకాల నవరాత్రులు చేసుకుంటాం? నాలుగు చెప్పుకున్నాం. నాలుగులో వసంత నవరాత్రి ఒకటి ఉగాది నుంచి శ్రీరామనవమి వరకు వచ్చేది. తర్వాత ఆశ్వేజ మాసంలో మనం దసరా దేవి నవరాత్రులు దసరాల్లో, ఈ రెండు అందరూ చేస్తారు.
దేవి నవరాత్రులు
ప్రపంచవ్యాప్తంగా మనం హిందూ ధర్మం ఫాలో అయ్యే ప్రతి వాళ్ళు, దేవి ఉపాసకులు కానీ ఎవరైనా కానీ అందరూ చేస్తారు.
చేస్తారు.
మిగిలిన రెండు ఎప్పుడు వస్తాయంటే ఇదిగో ఇప్పుడు ఇచ్చే శ్యామలాదేవి నవరాత్రులు, ఇదేమో మాఘమాసంలో వస్తాయి. ఆషాఢ మాసంలో వారాహి నవరాత్రులు వస్తాయి. ఈ రెండు గుప్త నవరాత్రులు అంటారు.
ఓకే.
అందరూ చెయ్యరు. అంటే దీనికి ఎందుకు అందరూ చెయ్యరంటే ఈ రోజుల్లో ఎందుకు చేయకూడదు అని ఒకలాంటి ఇదైపోయి ప్రతి వాళ్ళు చూసి మీడియా ఎక్కువ తెలు చెప్తోంది అందరికీ. కానీ మనం ఒకటి చేస్తున్నప్పుడు దానికి సరిపోయిన విధి విధానాలు, తర్వాత ఫాలో అవ్వాల్సిన పద్ధతి అందరూ చేయలేరు.
అవునండి.
అందరూ చేసి అందుకని ఏంటంటే ఎవరు చెయ్యాలో ఎవరికి అది నిర్దేశించబడిందో వాళ్ళు చేసుకుంటారు. కొంతమందికి ఇళ్లల్లో ఎప్పటి నుంచో ఆచారంగా వస్తూ ఉంటుంది. అత్తగారులు, ఆ వాళ్ళ అత్తగారు అలా ఉన్న వాళ్ళు వాళ్ళు మానకూడదు. ఇంట్లో ఏదైనా ఒకటి అలవాటుగా చేస్తున్నప్పుడు వాళ్ళు చేసుకుంటారు. యూజువల్గా ఇలాంటివన్నీ కూడా ప్రత్యామ్నాయాలు ఏదైనా మనకి ఆరోగ్యం బాగలేకపోయినా పదవి కోసం అని, ఆరోగ్యం కోసం రాజ్యాలు కోల్పోయి లేకపోతే అలాంటిది ఏదైనా మళ్ళీ కావాలి అనుకున్నప్పుడు, లేదా మనకేంటంటే పదవులు అనుకున్నాం కదా, అట్లా ఎవరి కోసమైనా ఇలాంటివి చేసేటప్పుడు ఆరోగ్యం కానీ ఐశ్వర్యం కానీ పోయినవి దొరకడం కోసం అని కానీ, లేకపోతే దుష్ట శిక్షణ కోసం అసలు అమ్మవారి అవతారం తీసుకుని వచ్చారు.
అవును.
మనం చెప్పుకున్నాం భండాసుర వధ కథ విన్నప్పుడు అసలు ఎలా వచ్చింది ఈ అవతారం అంటే, అమ్మవారు లలిత అమ్మవారు ఆవిడ దశమహావిద్యల్లో తొమ్మిదో అవతారంగా ఈ మాతంగి అని, ఈ శ్యామలాదేవి అని ఈవిడ్ని సేనాధిపతిగా ఆవిడ నియమించుకున్నారు.
అమ్మవారాన్ని.
ఆవిడ సృష్టించి ఒక కళ్ళకి ఒక కళ్ళది ఇచ్చారు. ఆవిడ సైన్యాన్ని సృష్టించినప్పుడు ఒక్కటే ముందు చేస్తూ ఉన్నారు. కొంత అయ్యాక వాళ్ళు చాలామంది వస్తూ ఉన్నప్పుడు ఆవిడ నుంచే శక్తిని కొంచెం ఒక కన్సాలిడేట్ చేసి ఒక అవతారంగా తీసుకొస్తూ ఉన్నారు. అట్లా వచ్చినప్పుడు ఈవిడికి ఏం చేశారు, స్వయంగా ఆవిడే ఉంగరము కిరీటము పెట్టి ఈ సేనకంతా నువ్వు చూసుకో అని చెప్పారు శ్యామలాదేవికి, మాతంగి అమ్మవారికి.
అమ్మవారికి,
అందుకని చెప్పేసి ఆవిడకి ఆ సైన్యాధిపత్యం పత్యం అనేది ఇచ్చారు. కాబట్టి ఆవిడేంటంటే ఈవిడ తరఫునంత అప్పుడు కూడా తర్వాత ఆయన భండాసురుడు అన్నట్ట, నువ్వు ఒక్కదానివే వచ్చి యుద్ధం చేస్తానన్నావు, ఇంతమందిని చేస్తున్నారు, అంతా నాది, మరి నువ్వు ఇన్ని వేల మందిని పంపించినప్పుడు అన్ని వేల మందిని కూడా సంహరించడానికి నేను అన్ని వేల మందిని తీసుకురాలేదే కదా, నువ్వు చేసింది మరి నీకెంతో ఇది అంతే, నాలోంచే వచ్చింది ఈ శక్తి కూడా.
అవును.
అంటే ఆవిడ కూడా వాళ్ళు కోరుకున్నారు, ఏంటమ్మా అన్నీ నువ్వే చేస్తున్నావు, మరి మాకేం అవకాశం ఇవ్వా, మాకు కూడా ఇలాంటి ఒక దుష్టుడి సంహారంలో మరి మాకు కూడా ఒక నీకు కొంచెం సాయం చేయాలని మాకు కూడా ఉన్నది అని కోరుకున్నారు దేవతలందరూ కూడా. వాళ్ళ వాళ్ళ ఆయుధాలన్నీ ఇచ్చి కూడా ఇలాంటి దుష్ట సంహారం ఎప్పుడు జరిగినా దేవతలందరూ అమ్మవారికి ప్రార్థన చేసుకుంటారు. ఎవరికి ఏం పని ఇవ్వాలో ఆవిడ నిర్ణయించుకుని ఆ పని ఇస్తుంది. అలాగే శ్యామల అమ్మవారికి సైన్యాధిపత్యం ఇచ్చి ఆ ఆ పొజిషన్లో ఆవిడ హెల్ప్ చేస్తున్నారు యుద్ధానికి అనమాట. కాబట్టి ఇవి గుప్త నవరాత్రులు బాహాటంగా అన్నీ చెప్పేవి, ఇలా చేసేవి కాదు. హోమాలు వ్రతాలు అవన్నీ కూడా చేస్తారు. దీనికి ఎర్ర పూలతో పూజ చేస్తారు, పాయసం అలాంటి నైవేద్యం పెడతారు. మొత్తం నాకు తెలిసి ఆరుగురో ఏడుగురో కలిసి చేస్తారు ఇట్లాంటి పెద్ద పెద్ద కార్యక్రమాలు. ఒక్కళ్ళు చేసేవి కావు ఇవి.
అవునండి.
కాకపోతే పెద్ద పూజలు, హోమాలు, వ్రతాలు ఇవన్నీ చేస్తారు.
పెద్ద పూజలు అనుకోవచ్చు.
దానికి కూడా నియమ నిబంధనలు చాలా ఉంటాయి. వాళ్ళు బ్రహ్మచర్యం పాటించడం, ప్రతిరోజు సూర్యోదయంకి లేచి వాళ్ళు మంత్రోపదేశాలు ఏమున్నాయో అవి చేసుకోవడము. ఎందుకంటే ఇలాంటివి చేసినప్పుడు దాన్ని తట్టుకునే శక్తి కావాలంటే ఉపాసన చాలా చేయాలి.
అవును.
చేసే వాళ్ళందరూ కూడా ఉపాసనలో ఉంటారు, దేనికోసం చేస్తున్నారని. తర్వాత పచ్చటి వస్త్రాలు ధరిస్తారు, ఆకుపచ్చ వస్త్రాలు చేసేవాళ్ళు ధరిస్తారు. అమ్మవారికి ఎర్రటి పూలతో ఎర్ర దీంతోనూ అలంకరణ చేస్తారు.
ఇంకా అమ్మవారికి మనం ఈ రకమైన హోమాలు అలా చేస్తే అమ్మవారి ఆశీర్వాదం అనేది ఏదో ఒక చిలుక రూపంలో కూడా వస్తది అని ఈ మాట విన్నానమ్మ.
హోమాలు, అవును అవును అంటారు.
అదే ఏంటో
అది అంటే ఏదో ఒక రూపంలో ఇప్పుడు మనకొక్కళ్ళకే కాదు, అమ్మవారు తన సృష్టిలో ఉన్న ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్లో ప్రతి వాళ్ళు తన పిల్లలే.
ఆ!
ఎవరిని ఏ రూపంలో అంటే చరిస్తున్న ప్రతి జీవి, అంటే ఇప్పుడు మనకి నడిచేవి, పాకేవి అవ్వచ్చు, ఎగిరేవి అవ్వచ్చు, ఈ పురుగులు, తర్వాత పక్షులు, ఈ పాము ఇలాంటివన్నీ కూడా అలా వెళ్ళేవి, ఎగిరేవి, తర్వాత మనుషులు, మరి గంధర్వులు, రాక్షసులు, ఇట్లా రకరకాల జాతులు ఉన్నాయిగా. అందరికీ ఆవిడే కదా మొత్తం లోకనాయకి ఆవిడ.
అవును.
మొత్తం ఆవిడ రచించిన దీంట్లో ఎవరెవరు ఏం పని చేయాలో ఆవిడ నిర్దేశించి చేసినప్పుడు ఈవిడని ఏం చెప్తారంటే, ముఖ్యంగా మనకి అరవై నాలుగు కళలు ఉన్నాయి. ఈ అరవై నాలుగు కళలకి కూడా అధిదేవత ఈ శ్యామల అమ్మవారు.
అమ్మవారు.
అంటే ఇప్పుడు మనకి సంగీతం, సాహిత్యం, ఏ లలిత కళ తీసుకున్నా కూడా అమ్మవారి స్వరూపమే. అందుకే కదా మనకి ఇప్పుడు కాళిదాసు గారు, కాళిదాసుకి అసలు ముందు చాలా మూఢుడు, ఆయనకి అసలు ఏం మాట్లాడడం కూడా చేత కాదు, అందరూ మూఢుడు అన్నారు. అమ్మవారు ఎప్పుడైతే ఆయన నాలుక మీద బీజాక్షరాలు రాసిందో అప్పుడు వెంటనే ఆయన శ్యామలాస్తుతి, శ్యామలా దండకం అన్ని రాసి మాణిక్య వీణ ముప్పలాలయంతి మదాలస మంజులు అగ్విలాసం ఆ శ్లోకం ఆయనకు తెలియకుండానే అనర్గళంగా వచ్చేసింది.
అవునండి.
అంటే అరవై నాలుగు కళలో ఏ కళ మనకి సిద్ధించాలన్నా శ్యామలా అమ్మవారి అనుగ్రహం కావాలి. అందుకని మనం ఆ హోమాలు అలాంటివన్నీ చేసుకున్నా చేసుకోకపోయినా మొన్న మాఘమాసం మొదలైన మొదటి రోజు నుంచి మనకి ఏడో తారీఖు ఫిబ్రవరి వరకు ఈ నవరాత్రులు ఉన్నాయి కాబట్టి మనం ఏంటంటే చక్కగా సాత్వికమైన పూజ చేసుకునే వాళ్ళు కూడా ఈ శ్యామల అమ్మవారిని అంటే ఏదైతే సాత్వికమైన మనకి ఇది ఉందో సరస్వతి అమ్మవారి, అందుకనేగా మనకి ఈ నెలలో మనకు వచ్చేటప్పుడు కూడా వసంత పంచమి ఈరోజు ఈరోజు మనకి వసంత పంచమి చేసుకుంటున్నాం, సరస్వతి స్వరూపంలో అమ్మవారిని చేసుకుంటున్నాం.
అవునండి. ఉమ్. అమ్మవారికి సంబంధించి.
అలాగే వసంత పంచమి అంటే మనకి కామదహనం జరిగిన రోజు, రతి మన్మధుల్ని మనం ఆ రోజు గుర్తు చేసుకుంటాం.
ఉమ్.
ఇట్లా చాలా విశిష్టత ఉన్నది ఈ మాఘమాసం అంతా కూడా చాలా ముఖ్యమైన ఉన్నాయి. అందులో భాగంగానే ఈ శ్యామల అమ్మవారిని మనం సాత్వికమైన రూపంలో ఆ సరస్వతీదేవి పన్నెండు నామాలు స్మరించుకోవడము, తర్వాత విద్యకి మనకి ఏదైతే బుద్ధికి ఆవిడ ప్రేరకురాలుగా ఉంటారు కాబట్టి సరస్వతి మన లోపల ప్రచోదనం చేసే బుద్ధి వికసించాలని, మనం ఏం చేసినా మన విద్య మనకి ఆ కలిసి రావాలి అంటే ఏంటి, సంపత్ప్రద సరస్వతి అని ఒకటి ఉంది శ్లోకాలు, నూట వంద పైన నూట నూట రెండు నూట పది వరకు ఎంతో రాసినట్టు జ్ఞాపకం, కరెక్ట్ నెంబర్ గుర్తులేదు.
ఉమ్.
ఎంత అద్భుతంగా ఉంటాయంటే, అంటే సరస్వతి స్తుతి యూజువల్గా ఏమంటారు, అమ్మవారు లక్ష్మికి సరస్వతికి పడదు అత్తాకోడళ్ళు, సరస్వతి ఉన్న దగ్గర లక్ష్మి ఉండదు, లక్ష్మి ఉన్న దగ్గర సరస్వతి ఉండదు అంటారు.
<laughs> సరస్వతి.
అలా కాదని నిరూపించడానికి మహానుభావులు పండితులు బోల్డు మంది ఉన్నారు మనకి.
ఉమ్.
అంటే ఎలా అయితే ముందు మనకి సరస్వతి అనుగ్రహం ఉంటే లక్ష్మి ఆటోమేటిక్గా వస్తుంది తర్వాత.
అవును.
సో ఆ అనుగ్రహం మనకి ఆ సరస్వతి కటాక్షం కోసం ముందు ప్రే చేసుకుంటే ఈ శ్యామల నవరాత్రుల్లో మనం అమ్మవారిని విద్య బాగా పిల్లలకి అక్షరాభ్యాసాలు చేయడం, వసంత పంచమికి అక్షరాభ్యాసాలు అవన్నీ కూడా చాలా విశేషంగా చేస్తారు.
ఉమ్.
విద్య బాగా వస్తుంది. ఆ విద్యతో వచ్చే వినయం, విద్య అవన్నీ వచ్చాక ఆ విద్య మనకి ధనాన్ని ఇవ్వాలి అంటే కూడా అమ్మవారే ప్రేరేపించి సంపదని ఎలా ఇవ్వాలో కూడా ఆవిడే నిర్దేశిస్తుంది. అందుకని సంపత్ప్రద సరస్వతి శ్లోకాలు అవి చదువుకోవడం అవి కూడా ఉంటాయి ఈ నవరాత్రుల్లో.
ఉంటాయి.
అలా మనం ఈ నవరాత్రుల్లో మామూలు వాళ్ళం ఇలాంటివి చేసుకుంటూ, ఈ హోమాలు జపాలు తపాలు చేసేవాళ్ళు అవి చేసుకుంటూ, ఎందుకంటే ఆరేడుగురిని పెట్టుకుని బాగా వ్యయం కూడా రెండు మూడు లక్షలు మినిమం ఈజీగా అవుతాయి ఇలాంటివి చేసుకోవాలంటే, హోమాలు ఇలాంటివి చేయించాలంటే.
ఉమ్. కొంచెం హోమాలకు సంబంధించి
ఆ పనిలో ఉన్న వాళ్ళు వాళ్ళు మనం విన్నాం కూడా చాలామంది పదవి కోసమని కొంతమందిని పెట్టి ఇలాంటివి చేయించుకోవడం కూడా మనం చరిత్రలో విన్నాము.
ఎక్కువగా చేయించడం. ఉమ్.
అలా ఏదైనా పని కోసం కార్యార్థి అయి చేసుకునే వాళ్ళు చేసుకుంటారు. మనం హోమాలు జపాలు చేయలేకపోయినా ఈ నవరాత్రుల్లో ముఖ్యంగా మాఘమాసంలో మనం సరస్వతి అమ్మవారిని ఉపాసన చేసుకుంటూ శ్యామలాదేవి సైన్యాధిపతిగా అమ్మవారికి ఎలా అయితే రక్ష చేస్తూ దుర్గు మనకి ఆ రాక్షసుల్ని సంహరించడానికి సహాయపడిందో భండాసురుణ్ణి, మనం కూడా ఎక్కడో రాక్షసులు బయట వెతకక్కర్లా, మన లోపల ఉన్న లేజినెస్, ప్రోకాస్టినేషన్ ఇలాంటివి ఏదైతే అవే రాక్షసులు మనకి.
ఉమ్. ఉమ్. మంచి అవే రాక్షసులు అంటారు.
అంటే సక్సెస్ అచీవ్ చేయకుండా ఏదైతే అడ్డం పడుతున్నాయో వాటిని సంహరించడానికి నాకు శక్తినివ్వమ్మా నీ ద్వారా, అవి నేను అణుచుకుని సంహరించుకుంటే తప్ప నాకు ప్రోగ్రెస్ ఉండదు.
అవును. ఉమ్.
ప్రోగ్రెస్ వచ్చి నేను బాగా విద్య నేర్చుకున్న ఆ విద్య నాకు కలిసి వచ్చేదిగా ఉంటే తప్ప నాకు మనుగడకి సహాయపడదు. ఇవన్నీ నాకు ఉన్నాయి కాబట్టి నీ అనుగ్రహం ఎల్లవేళలా కళల రూపంలో కానీ విద్య రూపంలో కానీ నా మీద ఉండేటట్టుగా చూడమని చెప్పి ప్రతిరోజు పొద్దున సాయంత్రం అమ్మవారికి పూజ చేసుకుంటూ గ్రాటిట్యూడ్ చూపించుకుని నీకు తోచిన విధంగా నీకు ఏదైతే పూజ అష్టోత్తరాలు, సరస్వతి అష్టోత్తరాలు, ద్వాదశ నామాలు ఇలాంటివి చదువుకుని చక్కగా సాత్వికమైన పూజ చేసుకుంటూ నైవేద్యాలు పెట్టుకున్నా కూడా శ్యామలా నవరాత్రులు బాగా చేసుకున్నట్టే.
చాలా చక్కగా తెలియజేశారమ్మా, ధన్యవాదాలు.